మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాట్లాడదు మీతో మీతో మాట్లాడడానికి మళ్ళీ కిరణ్ రాయల్ గారు మళ్ళీ కనెక్ట్ అయ్యారు.
సినిమాలేమో ఎవరు కేవలం పెట్టి
ఏమైనా అడుగు అడగాలా మోహన్ రెడ్డి గారు మీరు?
ఖచ్చితంగా సార్. నేను యాక్చువల్లీ మీ లైవ్ కనెక్ట్ కట్ చేశాక నేను లైవ్ చూసా.
నేను అడుగుతా, మీరు అడగండి, అడిగితే మళ్ళీ నేను మాట్లాడిస్తాను. నేనేం అడగాల
మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడాడు, దానికోసం మళ్ళీ లైవ్ అడిగారు మిమ్మల్ని కనెక్ట్ చేయమని చెప్పి.
ఏమన్నారు మిమ్మల్ని?
ఏమంటే Pawan Kalyan గారు చిరంజీవి గారు చూసి Pawan Kalyan గారి అభిమానులు వచ్చారు, ఆయన చూసి ఆయన వచ్చాడు, ఆయన గొప్ప ఒకటే చెప్తా, మేము కాదని చెప్పలేదు. అవును చిరంజీవి గారు Pawan Kalyan గారు ఓకే, మేము అందరం అభిమానులు వచ్చాం. కానీ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకొని మేము జనాలు మోసం చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి సినిమా
రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి లేడు, రాజశేఖర్ రెడ్డి ఎంపీ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి దిక్కు లేదు, రాజశేఖర రెడ్డి చచ్చిపోకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు, రాజశేఖర రెడ్డి చచ్చి లేకపోతే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు కాదు, రాజశేఖర రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేసేవాడు కాదు. వితౌట్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినల్ నేరస్తుడు. అతను అతను ఒక క్రిమినల్ నేరస్తుడు.
నేను చెప్తా.
వితౌట్ జగన్ రాజశేఖర రెడ్డి
వద్దులండి, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆ విధంగా ఆయన మాట్లాడొద్దు. ఎందుకంటే
ఇప్పుడు
ఆయన మామూలు మాట్లాడితే మేము మాట్లాడితే అభ్యంతరం ఏమండి?
మాట్లాడే వాళ్ళకి ఏ స్థాయిలో ఉండే వాళ్ళని మాట్లాడాలా, ఏ స్థాయిలో మాట్లాడమని కూడా తెలియకుండా
లేదు, ఎవరు మాట్లాడినా తప్పే, హుందాగా మాట్లాడుకోండి
అప్పుడు ఆయన కూడా
మాట్లాడుతారు వీళ్ళు.
ఒకరికొకళ్ళు.
చెప్పండి, అప్పుడు ఆయన కూడా చెప్పండి.
వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట అవన్నీ నేను
వద్దులండి
ఇప్పుడు
మాట్లాడాలంటే నేను
వద్దులండి.
పవన్ కళ్యాణ్ వినండి, పవన్ కళ్యాణ్ సినిమా అంటే భయం లేనప్పుడు ఎంఆర్ఓని ఆర్టీఓని పెట్టి థియేటర్ కాడ సినిమాలు ఆపించారు ఎందుకంటే సార్ ఒకటి ఒకటి మేమంటే భయం ఉంది, మా సినిమా అంటే భయం లేనప్పుడు
మాట్లాడకూడదా? ఎవరు క్రిమినల్? చిరంజీవి క్రిమినల్ అనాలా, Pawan Kalyan క్రిమినల్ అనాలా, వాళ్ళని చంపించిన వాళ్ళు క్రిమినల్ అనాలా, వీళ్ళ మీద దాడులు చేయించిన వాళ్ళు క్రిమినల్ అనాలా, రాజశేఖర్ మీద దాడి చేయించిన వాళ్ళు క్రిమినల్ అనాలా, ఎవరిని ఎవరు అనాలా? ఏం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే సరిపోతుంది.
ఒక్క నిమిషం మోహన్
సార్ ఒకటి
రాజశేఖర రెడ్డి కన్నా ముందు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక, రాజశేఖర రెడ్డి గారు
రెడ్డి గారు, ఒక్క నిమిషం సార్, మీరు ఒక వన్ మినిట్ లో కంక్లూజన్ ఇవ్వండి కిరణ్ రాయల్ గారు.
సార్
నెక్స్ట్
చనిపోయిన తర్వాత ఎలక్షన్
అతను ఫోన్ అతను లైన్ లో ఉంటే కట్ చేసి చెప్తాను
ఒక్క
జరిగిన రెండు వేల
నేను.
నిమిషం అండి, ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు, వారు ఏదో మాట్లాడతారు, మాట్లాడి వెళ్ళిపోతారు, ఒక్క నిమిషం ఆగండి.
పద్నాలుగు ఎలక్షన్ లో రాజశేఖర రెడ్డి గారి పేరు మీద సీఎం కాలేదు ఆయన.
మళ్ళీ మన కృష్ణారాయణ గారి దగ్గరికి వెళ్ళాలి, దయచేసి ఆగండి ప్లీజ్. కిరణ్ రాయల్ గారు చెప్పండి చెప్పండి.
బ్రహ్మనాయుడు గారు, నేను అడిగేది ఒకటే, Pawan Kalyan గారి సినిమా అంటే భయం లేదు, Pawan Kalyan గారి సినిమా అంటే భయం లేనప్పుడు ఎందుకు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ప్రభుత్వం లేకపోయినా మా రెండు సినిమాల కాడ థియేటర్ల కాడ ఎంఆర్ఓని ఆర్డీఓలు కలెక్టర్ పెట్టి టికెట్లు అమ్మించినారు?
పెడితే ఎట్లా? రాజకీయాలు సినిమా మాట్లాడితే సినిమా
ఎంత భయపడ్డారు అప్పుడు? ఎందుకు భయపడ్డారు? మా మేమంటే భయం లేనప్పుడు ఎందుకు మా సినిమాలు ఫ్యాన్ షోలు ప్రీమియం షోలు అప్పుడు ఆపేశారు?
Okay
మేమంటే భయం లేనప్పుడు ఎందుకు? ఇవన్నీ చెప్పండి, ఇవన్నీ ఆన్సర్ చెప్పాలి కదా. ఏమంటే వాళ్ళు మేకపోతు గాంభీర్యం అన్నట్టు ప్రవర్తిస్తున్నారు.
ఇప్పుడు
కానీ Pawan Kalyan అంటే టన్నులు టన్నులు భయం ఉంది వైసీపీ వాళ్ళకి, ఇది మాత్రం వాస్తవం ఉంది.
okay okay
Thank you.
right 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 Krishna గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు.
రాష్ట్రాన్ని దేశాన్ని ఏలే వాళ్ళని చూసి ఇదో ఇది కూడా ఇది కూడా లెక్క చేయలే జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని దేశాన్ని ఏలినోళ్ళు వచ్చి మీద పడినా కూడా ఇది కూడా లెక్క చేయలే. Pawan Kalyan ఆయన కూడా భయపడతాడు జగన్. జగన్మోహన్ రెడ్డి భయపడ్డా ఊరికే ఏదో మనకు డైలాగులు రాసుకుని టక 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 మాట్లాడేస్తే
అదే ప్రజలు తీర్పిచ్చారు పదకొండు పదకొండు ఎమ్మెల్యేలు తీర్పిచ్చారు కదా, ఏం చేసారు మీరు?
ఓకే వద్దులేండి, మళ్ళీ మాట్లాడుదురు వన్ బై వన్, కాంట్రవర్సరీ మాటలు వద్దులేండి అవి
సరిపోతుందిలే, ఇంకేమైనా అవుతుంది అనుకో. ఎవరు వాళ్ళ దేశ లెవెల్లో దేశ లెవెల్లో రాజకీయాలు శాసించినటువంటి వ్యక్తుల్ని కేర్ చేయకుండా ఇట్లా పీకెట్ గాలికి చేసి వచ్చి రాజకీయాలు చేసిన కూడా జగన్మోహన్ రెడ్డి.
అది కాదండి, వైసీ వైసీపీ అభిమానులు కూడా సినిమాను ప్రమ సినిమా చూస్తున్న టికెట్ లేవని చెప్తే మీరు అవాస్తవాలు మాట్లాడుతారు.
ఏం మాట్లాడుతున్నారు? ఏది బుద్ధి పుడితే అది మాట్లాడుతుంటే సరిపోతుందని సరి మాట్లాడితే సరిపోతుందా?
ఏంది? సినిమా అంత హిట్ అయింది ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హిట్ అయిన సినిమాని మీరు హిట్ అని ఎందుకు చెప్తలేరు?
మాట్లాడదురు, మళ్ళీ మాట్లాడదు.
హిట్ అని ఎందుకు చెప్తలేరు మీరు?
నెక్స్ట్ మీ దగ్గరికి వస్తా. సురేష్ రెడ్డి గారు మనతో కృష్ణారాయణ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులతో మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ అండి కృష్ణారాయణ గారు.
బ్రహ్మనాయుడు గారు, గుడ్ ఈవినింగ్. ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సో ఇప్పుడు నేను JanaSena నాయకులుగా మీరు చెప్పిన, తెలంగాణ JanaSena నాయకులుగా, ఆంధ్ర JanaSena నాయకులు కిరణ్ రాయల్ గారు చెప్పిన, లేకపోతే వైసీపీ మోహన్ రెడ్డి గారు చెప్పిన, ఇవన్నీ మీ మీ పార్టీలకు సంబంధించి మీ అభిమానులు చెప్తారు. కానీ ఒక అనలిస్ట్గా కృష్ణాంజలి గారు నిజంగా సినిమా హిట్ అయితే హిట్ అని చెప్తారు, హిట్ అయితే క్రేజ్ పెరుగుతుంది అనేటువంటి ఆ పరిస్థితి కనుక ఉంటే పబ్లిక్లో ఆ పల్స్ని బట్టి వారు వాస్తవాలు చెబుతారు, వారికి ఏ పార్టీతో సంబంధం లేదు. కాబట్టి కృష్ణాంజలి గారు మాట్లాడేది మనం చక్కగా విందాం. కృష్ణాంజలి గారు, ఏంటి సార్ OG సినిమా మీద అందరికీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి? నిజంగా బుక్ my show open చేస్తే దేశంలో ఎక్కడెక్కడ రిలీజ్ అయిన ప్రధాన నగరాల్లో ఒక్క టికెట్ కూడా ఇప్పుడు స్టిల్ లేదు. ఇంకా సినిమా రిలీజ్ అవడానికి ఐదు గంటల సమయం ఉంది.
బ్రహ్మనాయుడు గారు, సినిమా అనేటువంటిది ఒక ఏదైతే ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి విషయంలో సామాన్యులకు కూడా ఒక వినోదం పంచేటువంటి దాంట్లో ఇది రోజువారీ కూలీ దగ్గర నుంచి ధనవంతుడి దగ్గర వరకు అందరికీ వినోదం పంచేటువంటి మాధ్యమము సినిమా.